అదృష్టం ఎవరిని ఎప్పుడు ఏ రూపంలో వరిస్తుందో చెప్పలేం. కొన్నిసార్లు రోడ్డు మీద చెత్త ఏరుకునే వాళ్ళు కూడా అదృష్టం కలిసొచ్చి రాత్రికి రాత్రే కోటీశ్వరులు అయిపోతారు. కొంతమందికి లాటరీలో వందల కోట్లు వచ్చి పడుతుంటాయి. తాజాగా యువకుడికి 4 కోట్లు వచ్చి రాత్రికి రాత్రే కోటీశ్వరుడిగా మారిపోయాడు. అది కూడా కేవలం 39 రూపాయల ఖర్చు పెట్టి 4 కోట్లు గెలుచుకున్నాడు. దీంతో ఆ ప్రాంతంలో ఇదే హాట్ టాపిక్ గా మారింది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని కౌశాంబి జిల్లాలో గసీరామ్ కా పూర్వ గ్రామంలో నివసించే మంగల్ సరోజ్ ఈ ఏడాది మార్చి నెల నుంచి డ్రీమ్ 11లో గేమ్ ఆడటం ప్రారంభించాడు. ఏదో ఒక రోజు డ్రీమ్ 11లో కోట్లు గెలవాలని అనుకునేవాడు. ఈ క్రమంలో డబ్బులు పోతున్నా సరే డ్రీమ్ 11 గేమ్ ఆడుతూనే ఉన్నాడు. 77 సార్లు డ్రీమ్ 11లో డబ్బులు పెట్టినా రాలేదు. అయితే 78వసారి సరోజ్ని అదృష్టం వరించింది. డ్రీమ్ 11లో 78వసారి కేవలం 39 రూపాయలు పెట్టి గేమ్ ఆడి 4 కోట్లు గెలుచుకున్నాడు. దీంతో డ్రీమ్ 11లో కోట్లు సంపాదించాలనే సరోజ్ కల నెరవేరింది. రాత్రికి రాత్రే సరోజ్ కోటీశ్వరుడయ్యాడని తెలుసుకున్న అతని బంధువులు, ఫ్రెండ్స్, గ్రామస్తులు అందరూ సరోజ్కి అభినందనలు తెలిపేందుకు అతడి ఇంటికి క్యూ కట్టారు. సరోజ్ నివసించే గ్రామమంతా పండగ వాతావరణం నెలకొంది.